హలో ఫ్రెండ్స్, వినాయక చవితి రోజున పొరపాటున చంద్రుని చూస్తే దోష నివారణకు ఈ మంత్రాన్ని పఠించండి. మరి ఆ మంత్రాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండగలలో ఒకటి వినాయక చవితి. దేశవ్యాప్తంగా ఈ పండగను ఘనంగా జరుపుకుంటారు. ఈ ఏడాది వినాయక చవితి పండగ ఏడవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున జరుపుకుంటున్నారు. ఈ రోజున ప్రజలు గణపతిని పూజిస్తారు. ఇళ్లల్లో మాత్రమే కాదు, అనేక చోట్ల మండపాలలో కూడా వినాయకుని విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించి పూజిస్తారు. వినాయక చవితిని గణపతి దినోత్సవంగా జరుపుకుంటారు. అయితే ఈ వినాయక చవితి పండగ గురించి ఒక నమ్మకం కూడా ఉంది. అదేంటంటే చవితి రోజున పొరపాటున కూడా చంద్రుని చూడవద్దు అనేది. ఒకవేళ వినాయక చవితి రోజున ఎవరైనా పొరపాటున చంద్రుని చూస్తే అది చాలా అశుభంగా భావిస్తారు. కనుక చంద్రుణ్ణి చూడకూడదని చెబుతారు. అయితే తెలిసి తెలియక చవితి రోజున చంద్రుణ్ణి చూస్తే దానికి కూడా పురాణాలు పరిష్కారాలు చూపించాయి. ఆ పరిష్కారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యరు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వినాయకుడి భక్తులంతా కామెంట్ బాక్స్లో జై గణేశ అని కామెంట్ చేయండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుంటారనే భావిస్తున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడటం అశుభం. ఇలా చూడడం వలన నీలాప నిందలకు గురి కావాల్సి ఉంటుందని నమ్మకం. చెయ్యని పనికి తప్పుకి మాటలు పడాల్సి ఉంటుంది. కనుక ఈ తప్పుడు ఆరోపణల బారిన పడకుండా ఉండడం కోసం వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడటం నిషేధించబడింది. వినాయకుడు అతని వాహనం ఎలుకకు సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. నిజానికి ఒకసారి గణేశుడు ఎలుకపై స్వారీ చేస్తూ తన ఇంటి నుండి బయటకు వచ్చాడు. అయితే వినాయకుడు అధిక బరువు కారణంగా అతను తడబడ్డాడు. అలా తడబడుతున్న వినాయకుణ్ణి శివుడు శిగలో ఉన్న చంద్రుడు చూసి నవ్వడం మొదలుపెట్టాడు.
దీంతో వినాయకుడికి కోపం వచ్చింది. అప్పుడు ఎవరైనా చంద్రుణ్ణి చూస్తే చెయ్యని తప్పుకు కూడా నిందలు ఎదుర్కోవాల్సి వస్తుందని శపించాడు. అయితే దేవతల కోరికలతో తాను ఇచ్చిన శాపాన్ని మార్పు చేస్తూ భాద్రపద మాసం శుక్ల చతుర్దశిలో ఎవరైనా రాత్రి సమయంలో చంద్రుణ్ణి చూస్తే సమాజంలో అవమానాలు, నిందలను ఎదుర్కోవాల్సి వస్తుందని గణేశుడు చంద్రుణ్ణి శపించాడు. అంతేకాదు, అలాంటి వారు చెయ్యని తప్పుకు నిందలు ఎదుర్కోవడమే కాదు, తప్పుడు ఆరోపణలు, సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఎవరైనా పొరపాటునైనా వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూసినట్లయితే కొన్ని చర్యలు తీసుకోవడం ద్వారా నీలాప నిందల నుంచి బయటపడవచ్చు. వినాయక చవితి రోజున ఉపవాసం చేయడం మాత్రమే కాదు, వినాయక వ్రత కథను చదివి అప్పుడు ఆ కథ అక్షంతలను తీసుకొని తలపై వేసుకోవడం ద్వారా చంద్ర దర్శన దోషం నుండి విముక్తి పొందవచ్చు. అంతేకాదు, ఒక మంత్రాన్ని పఠించడం ద్వారా కూడా ఈ దోషం నుండి విముక్తి పొందవచ్చు. చదవాల్సిన మంత్రం: సింహ ప్రవసేన మవదిత్ సింహో జాంబవంతాహత సుకుమారక మారోధి స్తవ ఏష్య శమంతకః. ఎవరైనా పొరపాటున చవతి రోజున చంద్రుణ్ణి చూస్తే ఈ మంత్రాన్ని నిర్మలమైన హృదయంతో చదవడం వల్ల అనేక ప్రయోజనాలు పొందుతారు. అంతేకాదు, చంద్రదోషం నుంచి విముక్తి పొందుతారు. ఇక ఇదండి వీడియో. వినాయక చవితి రోజు పొరపాటున చంద్రుని చూస్తే ఏ మంత్రాన్ని పఠించాలో తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.